హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మొక్కలకి శనగ చెక్క లిక్విడ్ ఇచ్చేద్దాము. శనగ చెక్క అంటే వేరుశనగ గింజల నుండి ఆయిల్ తీసిన తర్వాత వచ్చే పిప్పండి, దానిని శనగ చెక్క అంటారు. ఈరోజు శనగ చెక్కతో లిక్విడ్ ఇచ్చేద్దాము. శనగ చెక్క మొక్కలకి చాలా బలం అండి. కూరగాయ మొక్కలకి, పాదులకి, పండ్ల మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. అందుకని ఈరోజు మనం మొక్కలకి శనగ చెక్క లిక్విడ్ ఇచ్చేద్దాము. శనగ చెక్కని ఇరవై లీటర్ల బకెట్లో నానబెట్టానండి. పద్దెనిమిది లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో శనగ చెక్కని నానబెట్టానండి. రెండు మూడు రోజులు అవుతుంది నానబెట్టి. రెండు మూడు రోజులైతే బాగా నానిపోతుందండి శనగ చెక్క. మనకి మంచి లిక్విడ్గా తయారవుతుంది. ఇలా తయారవుతుందండి రెండు మూడు రోజులు నానబెడితే. ఇప్పుడు ఈ లిక్విడ్ పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పాదులకి ఇస్తే మంచి బలం అండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా పూత పిందె ఫాస్ట్గా వస్తాయండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. శనగ చెక్క బాగా బలం అండి మొక్కలకి. మనకి వేరుశనగ గింజలు ఎంత బలమో మొక్కలకి కూడా ఈ శనగ చెక్క అంతే బలం అండి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. మొక్కలు కూడా బలంగా పెరుగుతాయండి. ఎందుకంటే ఇది బలమైన లిక్విడ్. మొక్కలు వీక్గా ఉన్నప్పుడు మనం ఈ లిక్విడ్ ఇస్తే మొక్కలు బలంగా పెరుగుతాయి. అందుకని ఈరోజు మొక్కలకి బలానికి మంచి లిక్విడ్ ఇస్తున్నానండి. ఈ బలమైన లిక్విడ్ ఇస్తే మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. అంతేకాదండి, చెప్పాను కదా, పూత పిందె బాగొస్తుంది. కాయలు కానీ పండ్లు కానీ మనకి పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాము. శనగ చెక్క లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఇరవై లీటర్ల బకెట్లో పద్దెనిమిది లీటర్లు వాటర్ తీసుకున్నాను. పది లీటర్ల బకెట్లో ఎనిమిది లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము లిక్విడ్ని.
బాగా కలపాలండి లిక్విడ్. ఇప్పుడు డైల్యూట్ చేసుకుందాము. మూడు మగ్గులు పోసానండి. దీనిలో మగ్గున్నర పోద్దాము. ఇప్పుడు కలుపుదామండి లిక్విడ్ని, వాటర్ని. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం మొక్కలకి ఇచ్చేద్దాము. ఇంకా మన మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఎందుకంటే ఈ లిక్విడ్ బలమైన లిక్విడ్, ఎక్కువ బలాన్ని ఇస్తుంది మొక్కలకి ఈ లిక్విడ్. ఇంకా మొక్కలకి ఇచ్చేద్దామండి తీసుకెళ్ళి. మూత పెడదామండి లిక్విడ్ పైన. నేను రకరకాల లిక్విడ్స్ తయారు చేశానండి. అన్నిటిపైన మూతలు పెడతాను. మూతలు పెట్టకపోతే పురుగు పుట్ర లోపలికి వెళ్తుంది. మనం లిక్విడ్లో చేయబెట్టగానే మనల్ని కుడతాయండి పురుగులు కానీ ఏవైనా కానీ, అప్పుడు మనకి చాలా ప్రమాదం. అందుకని మనం లిక్విడ్ తయారు చేసినప్పుడు వెంటనే మూత పెట్టాలి. మూత పెట్టుకుని నిల్వ ఉంచుకోవాలి. మనకి ఎప్పుడు ఏ లిక్విడ్ కావాలంటే ఆ లిక్విడ్ని అప్పుడు మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఇచ్చేద్దామండి మొక్కలకి. ఫస్ట్ చెట్టు చిక్కులకి ఇస్తున్నానండి లిక్విడ్ని. ఇలా పోసుకుంటూ వెళ్ళడమే. ఈ శనగ చెక్క గానుగ దగ్గర దొరుకుతుందండి. ఏ చెక్క కావాలన్నా కానీ గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి మనం. నువ్వుల చెక్క కానీ శనగ చెక్క కానీ ఏ చెక్క అయినా సరే మనం గానుగ దగ్గరికి వెళ్తే అన్ని రకాల చెక్కలు అమ్ముతారండి, అక్కడ దొరుకుతుంది. మనం మన మొక్కలకి ఇవ్వచ్చు. బీరపాదుకండి, అందుకని ఎక్కువ ఇచ్చాను. పాదు చిక్కుడుకి ఇద్దామండి లిక్విడ్. చూడండి ఎంత హైట్ వచ్చిందో పాదు చిక్కుడు. ఇంకా దారం కట్టాలండి, పందిరికి అల్లించాలి. ఇంకా బాగా అల్లుకుంటుంది పందిరికి. పందిరి కూడా వేసాము ఆల్రెడీ.
పాదులు కదండి, రెండు మూడు ఇవ్వాలి. గెనుసుగడ్డ మొక్కకి ఇద్దామండి లిక్విడ్. ఎందుకంటే మనకి గెనుసుగడ్డలు కూడా రావాలి కదండి, పెద్ద పెద్ద సైజులో రావాలి గెనుసుగడ్డలు. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో గెనుసుగడ్డల మొక్క. ఇంకా లోపల తయారవుతూ ఉంటాయండి గెనుసుగడ్డలు. ఈ మొక్క కూడా రెండు ఇస్తున్నా. కరివేపాకు మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్ని. కరివేపాకు పక్కన బీరపాదు ఉందండి, బీరపాదు కూడా ఇచ్చేద్దాము. పాదులకి రెండు మూడు ఇస్తున్నాను. పాదులకి ఎక్కువ బలం అవసరం అండి, ఎందుకంటే పూత రావాలి, పిందె రావాలి, కాయలు కూడా పెద్ద సైజులో రావాలి మనకి. అందుకని బలానికి ఎక్కువ ఇవ్వాలండి లిక్విడ్స్ కానీ కంపోస్టులు కానీ. అప్పుడే మనకి బీరకాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా బాగా వస్తాయి. మునగ మొక్కకి బెండ మొక్కలకి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. చూడండి చాలా ఉన్నాయి బెండ మొక్కలు, వీటన్నిటికి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇక్కడ రైస్ బ్యాగ్స్లో వేసాం కదండి బెండ మొక్కలు, వీటన్నిటికి ఇచ్చేద్దాము. లిక్విడ్ని కొంచెం కొంచెం ఇవ్వాలండి, కింద పోయేటట్టు ఇవ్వకూడదు, మనకి లిక్విడ్ వేస్ట్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం ఇస్తే మొక్కకి మంచి పోషకాలు అందుతాయి. ఈసారి చాలా వేసానండి బెండ మొక్కలు. గ్రో బ్యాగ్స్లో కూడా ఉన్నాయి, వీటికి కూడా ఇస్తున్నా. ఇవి అన్నిటికన్నా చిన్న మొక్కలండి, లాస్ట్లో వేసాను ఇవి.
ఇక్కడ చూడండి, వంద రూపాయల టబ్బులు ఎంత బాగా పెరుగుతున్నాయో బెండ మొక్కలు. ఆరు మొక్కలండి. ఈ ఆరు మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. మనం బలానికి ఇస్తూ ఉంటే అవి కూడా బాగా పెరుగుతాయండి. చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో హెల్దీగా. ఫస్ట్ డబ్బాలో పోద్దామండి లిక్విడ్ని. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాం. ఇవి మొన్న నాటుకున్న వంగ మొక్కలండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్స్ ఇస్తూ ఉంటే వంగ మొక్కలు బాగా పెరుగుతాయి. బకెట్లలో కూడా ఇద్దాము. ఇలా ఒక్కొక్క మొగ్గు ఇవ్వాలండి. అప్పుడు లిక్విడ్ కిందకి వెళ్ళిపోకుండా మొక్కకి పోషకాలు అందిస్తూ ఉంటుంది. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. విరజాజికి ఇస్తున్నానండి లిక్విడ్ని. విరజాజి కూడా మనకి బాగా పూలు పూయాలి కదా. ప్రతి మొక్కకి బలం అవసరం అండి. ఈ శనగ చెక్క మంచి బలాన్ని ఇస్తుంది మొక్కలకి. డబ్బాలో కూడా పోద్దాము. మునగ మొక్కకు కూడా ఇద్దాము లిక్విడ్ని. ఇది చూడండి ఎంత హైట్ పెరిగిందో. ఇంకా పూత పిందె రావాలి, ఎప్పుడు వస్తుందో ఏమో వెయిట్ చేస్తున్నానండి. మనమైతే లిక్విడ్స్ కంపోస్ట్లు ఇవ్వాలి. ఇంకొంచెం ఇస్తున్నాను లిక్విడ్ని. ఇక్కడ దానిమ్మ మొక్కలు రెండు ఉన్నాయండి. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. దానిమ్మ మొక్కలు పచ్చగా ఉన్నాయండి. ఈ మధ్య కొంచెం వర్షం పడింది, అందుకని పచ్చగా ఉన్నాయి. అంతకుముందు డల్ అయిపోయినాయండి దానిమ్మ మొక్కలు ఎండలకి. ఇప్పుడు పూత కూడా బాగా వస్తుంది. లిక్విడ్ ఇస్తున్నాను.
డబ్బాలో ఒక మగ్గు, మొక్కకి ఒక మగ్గు పోస్తున్నానండి. ఫస్ట్ డబ్బాలో పోస్తున్నా. ఇది బార్బడాస్ చెర్రీ అండి. చాలా హైట్గా పెరిగింది. బకెట్లో వేసినా కానీ చాలా బాగా పెరిగిందండి మొక్క. మనకి ఫ్రూట్స్ని కూడా చాలా ఇచ్చింది. చాలా బాగున్నాయండి. చాలా స్వీట్గా తీయగా చాలా బాగున్నాయి చెర్రీస్. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి ఈ లిక్విడ్, ఎందుకంటే ప్రతి మొక్కకి అవసరం కదా బలము. ఈ లిక్విడ్ మంచి బలాన్ని ఇస్తుంది మొక్కలకి. ఈ మొక్క సపోటా అండి. ఈ మొక్కకి ఇంకా పూత కానీ పిందె కానీ ఏం రాలేదు. రెండు మూడు సార్లు వచ్చాయి కానీ రాలిపోయిందండి. ఇంకా మనం బలానికి ఇస్తూ ఉండాలి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. డబ్బాలో పోస్తున్నా. స్వీట్ లెమన్ డల్ అయిపోతుందండి. రీపాటు కూడా చేసాము, ఇంకా కోలుకోలేదండి బాగా. చూసారా ఎంత డల్లుగా ఉందో. ఈ కొమ్మ ఎండిపోయినట్టుందండి. చూద్దాం మరి ఎలా వస్తుందో. ఎండలండి, మంచి ఎండలు మొక్కలకి. లిక్విడ్ ఇస్తున్నా. ఈ ఎండల్ని తట్టుకోవాలంటే మామూలు విషయం కాదండి. మొక్కలు పాపం చాలా సఫర్ అవుతున్నాయి. మన గార్డెన్లో చాలా మొక్కలు పోయాయండి ఈ ఎండలకి. ఎంత లిక్విడ్స్ ఇస్తున్నా కానీ, కంపోస్ట్లు ఇస్తున్నా కానీ ఎండల్ని మాత్రం తట్టుకోలేకపోతున్నాయండి మొక్కలు. అందుకే చాలా డల్ అవుతున్నాయి. ఈ వర్షాలు మాత్రం ఎప్పుడు పడతాయో తెలియడం లేదు. వర్షం కోసం ఎదురు చూడాల్సి వస్తుందండి మొక్కల కోసం. లిక్విడ్ ఇస్తున్నా. ఇవి చూసారా ఫ్రూట్స్, ఈ కొమ్మకు కూడా ఉన్నాయండి చూడండి. బాగా కాస్తుంది అంజీరా. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో అంజీరా.
ఎండకు చూడండి గన్నేరు మొక్క ఎంత డల్ అయిపోయిందో, పాపం నీరసంగా ఏలాడబడుతుందండి ఎండలకి. మొగ్గలు కూడా ఇచ్చేయి చూసారా, ఇంకా పూలు పూస్తుందండి మన గార్డెన్లో గన్నేరు. ఈ గన్నేరు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ లిక్విడ్ ఇస్తే ఇంకా ఈ మొక్కకి నీరసం పోతుందండి, నీరసం పోయి బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇంకా ఇంకో మొగ్గు కూడా ఇస్తున్నాను. ఇంకా లాస్ట్ మొక్క అండి, నిమ్మ మొక్కకి ఇచ్చి ఆపేస్తున్నాను. ఇంకా మిగతా మొక్కలకి నేను ఇస్తానండి. వీడియో చాలా అవుతుంది, మళ్ళీ మీరు చూడాలన్నా కష్టమే కదండి వీడియో లెంగ్త్ ఎక్కువైపోతే. నిమ్మ మొక్క మాత్రం బాగా వస్తుందండి, పూత కూడా వచ్చేసింది ఆల్రెడీ. చూడండి కాయలు వస్తున్నాయి, నిమ్మకాయలు. మనకి నిమ్మకాయలు కూడా వస్తున్నాయండి మన గార్డెన్లో. ఇదిగోండి, ఇంకా మొక్క నిండా రావాలండి నిమ్మకాయలు. మనకి మొక్క నిండా వస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. మనం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉంటే మొక్క నిండా పూతొచ్చి పిందెలు వస్తాయండి, అప్పుడు కాయలు అవుతాయి మనకి. ఇప్పుడు శనగ చెక్క లిక్విడ్ ఇచ్చేద్దాము నిమ్మ మొక్కకి. ఫస్ట్ డబ్బాలు పోస్తున్నా, ఇప్పుడు మొక్కకి ఇస్తున్నా. ఇంకా నిమ్మ మొక్క మనకి ఎక్కువ కాయలు ఇస్తుందండి నిమ్మకాయలు. మీరు కూడా మొక్కలకి శనగ చెక్క లిక్విడ్ ఇవ్వాలంటే గానుగ దగ్గరికి వెళ్ళి అడగండి, మీకు ఏ చెక్క కావాలన్నా కానీ ఆ చెక్క దొరుకుతుంది. అక్కడి నుంచి తెచ్చుకుని చక్కగా మొక్కలకి ఇవ్వండి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. అంతేకాదండి పూత పిందె బాగా వచ్చి కాయలు పండ్లు పెద్ద సైజులో వస్తాయి. మన మొక్కలు డల్లుగా ఉన్నా, వీక్గా ఉన్నా, కొంచెం వాడిపోయినట్లున్నా ఈ శనగ చెక్క లిక్విడ్ ఇస్తే బలంగా స్ట్రాంగ్గా పచ్చగా హెల్దీగా ఉంటాయండి. మీరు కూడా శనగ చెక్క లిక్విడ్ని ట్రై చేయండి.